అందరికీ శనార్థి, ఇక మీ నరసన రానే వచ్చుడు. మరి దునియా మీద ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది మరి ఇలా బరాబర్ చెప్పుకుందాం. మరి ఆలస్యం మీద కూడా పోదాం మరి. ఏహే ఆపురి మీ కలబోలి మాటలు, ఏ అన్ని తైతకల మాటలు నేర్చిరు బాగా ఊరు ఊరు తిరిగి. ఆహా, మీ ఉపాయం అంతా మాకెరికే, మీరు ఎందుకు చేస్తుర్రు, ఏం చేస్తుర్రు, మీ డ్రామ ఏందో జనాలు కూడా అర్థం చేసుకుంటారు అని మరి పచ్చపాటోళ్ళు అంటుంటే, ఇక మరి పవన్ కళ్యాణ్ ఏమంటుండంటే జగన్ గురించి వామ్మో చిన్న సన్న ముచ్చట ముంగటేసుకోలేదు చూడు, మొత్తం వస్తుందేనంట డ్రామా అట అంతా. ఇనూరి. హబాబాబాబా నీ దండం పెడితే గారు, ఓ దేవుడు, రాజన్న గౌరాల కొడుకు జగన్మోహన్ రెడ్డిది చిన్న కథ లేదుగా. వామ్మ, చిన్న ఎత్తు లేవు, చిన్న జిత్తు లేవాట. మొత్తం మీద డ్రామా ఆడుతుండట. తీరా ఎలక్షన్ల ముందర ఎట చేయాలి, ఏం చేయాలి అని ఇక లోపట్నే ఇక పిసుక్కొని పిసుక్కొని అని ఇంకో ఈ రకంగా ఉపాయం చేసి ఇక మరి వెనకడికి ఒకనాడు కోడికత్తి, ఆ కోడికత్తిది కూడా ముఖ్యమంత్రి కావడానికి డ్రామా ఆడిండట. ఇక మరి ఓ దిక్కుగా శైల్య షర్మిల, ఇంకో దిక్కు కాకే బిడ్డ సునీత. ఇక మరి వాళ్ళని ఏ రకంగా ఇక హింస పెడుతుండో, ఏ రకంగా బాధ పెడుతుండో, ఏ రకంగా ఇది చేస్తుండో అయితే ఇక మరి ఇదంతా పోవాలి చేయాలి. ఇక ఇంటి కూడా మరి మచ్చ తెచ్చిదంటే జగన్ ఎసంటోడో అనేది లోకం మీదకి రావద్దని ఇక ఈ రకంగా కథ అందుకొని ప్రతి ఒక్కటి డ్రామా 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 డ్రామా. ఏమన్నంటే నన్ను కొట్టిర్రో, నన్ను తిట్టిర్రో, ఇగో నా దెబ్బలు చూడుర్రో అని ఇగో ఈ రకంగా ఆ కళ్ళ మీదంగా ఇగో మచ్చలు గిచ్చలు అదంతా చూపిస్తున్నట్టు. ఇదంతా ఎవరు చేసుకుంటారు, ఎవరు చేస్తున్నారు అంటే ఆయనకు ఆయనే చేసుకుని డ్రామా ఆడి సానుభూతి పొంది మళ్ళీ వచ్చేసారి గద్దె నెక్కుదామని చూస్తుండని ఆలోచన చేస్తుండని ఇగో ఈ రకంగా పవన్ కళ్యాణ్ అయ్యా రెచ్చిపోతుంటుల్లా కడుపులా పేగులు బయటపడతట్టుగా ఆయాసం వెళ్ళగక్కుతుండు మనిషి. ఇక ఏందో ఇందాం పని మనం కూడా.
అదేంటి చిత్రమో పాపం ఎప్పుడు ఎలక్షన్లు రాగానే ఆయనకి ఏదో ఒక గాయం జరుగుతుంది. కరెక్ట్గా ఎలక్షన్ల ముందే ఎవరో ఒకరు చచ్చిపోవడం, లేదా చంపేయడం. అంత హై సెక్యూరిటీ సిఐఎస్ఎఫ్ ఉన్న వైజాగ్ ఎయిర్పోర్ట్లో 2019కి కోడికత్తితో గాయం చేశారంట. మనందరం మధ్యతరగతి మనుషులు. మనందరికీ ఏంటంటే అధికారం ఉన్నోడు, డబ్బున్నోడు ఏమి చేసినా దానికి ఒక నైతిక భాష్యం ఇస్తాం. పాపం కాకినాడలో ఉండే ఒక మాఫియా డాన్ ఎవరిని కత్తితో పొడిచినా పాపం ఆయన ఏ పరిస్థితుల్లో పొడిచారో పాపం అండి, పాపం చంపేశారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారిని ఏ పరిస్థితుల్లో పొడిచారో తెలియదండి మనకి. 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యమయ్యారని పాపం జగన్ గారు ఏం చేస్తారండి పాపం. ఇది సగటు మధ్య తరగతి మనం చేసే తప్పు. ఇది మన హక్కులను మనం తెలుసుకోవట్లేదు. జగన్కి గాయం అయితే రాష్ట్రానికి అయ్యా గాయం. మీ జెడ్ కేటగిరీ సెక్యూరిటీ ఏం చేస్తుందయ్యా? మీ జెడ్ కేటగిరీ సెక్యూరిటీ చూసుకోరా మీరు? మరి చంద్రబాబు గారి మీద రాళ్ళు కొట్టించినప్పుడు రాళ్ల వర్షమే కురిపించారా మీరు? అప్పుడు ఏమైపోయినాయి? అప్పుడు రాష్ట్రానికి గాయం జరగలేదా? అంటే మీ మీద ఇంత గులకరాయి పడితేనే గాయం అయిపోయినట్టు. ఏమో ఎవడు చేశాడో. నా సంతాపం, నా సంతాపం కాదు, నాకు బాధ కలుగుతుంది. నన్ను అడిగారు ఈ రోజున, స్టేట్మెంట్ ఏమని చెప్పారు.
బాబా కవితక్క కేసుల ఎన్ని మలుపులు, ఎన్ని కిటికలు, ఎన్ని ఒడిదొడుకులు. ఓ అమ్మ నీ దండం పెడితే నాయన మొండిపిండమే బాగానే తట్టుకుంటుంది కేసీఆర్ లెక్క. కానీ ఇంకోలు ఇంకోలు ఒంటిపురు మనుషులు అయితే ఎన్నడో అదురుకొని ఒక కథ. ఎందుకంటే ఆనాడు బీజేపీ వాళ్ళు ఏం ప్రశ్నలు అడిగిర్రో ఇవాళ ఈడీ వాళ్ళు కూడా గదే అడుగుతున్నారు. అంటే కథ ఏం జరుగుతుందో లోపటంగా అర్థం చేసుకోరు. ఇక చూడు పాపం అక్క బాధ. ఇక ఇన్ని రోజుల సంది కవితక్క సారాకుండా కడిగిన ఆనిముత్యం వలె బయటకు వస్తా బయటకు వస్తా అని చెప్పుడే మిగులుతుంది. కానీ నీ పాడైపోను కోర్టు ఏందో, ఆ ఈడీ కేసులేందో, ఈ సిబిఐ ఎంక్వైరీలేందో, రామ రామ తిన్న కూడు పేకి పట్టకుండా అన్నమో రామచంద్ర అనే కాడికి వచ్చింది నా కథ కథ కథ. మరి ఎట చేయాలనో ఏం చేయాలనో రాబోయే రోజుల్లో పార్లమెంటు పండుగ దగ్గరికి వస్తుంది. ఇటు ఈ బాధ అటు ఆ బాధ. పాపం పెద్ద మనిషికి ఒక్క తీరు బాధ లేదుల్లా ఆ కేసీరావుకు. ఏం చేయమంటారు? ఓ దిక్కు బిడ్డ, ఇంకో దిక్కు కొడుకు ఫోన్ ట్యాపింగ్ కేసులలో ఆయనకు వస్తారు. మరి ఇంకా అదేం భూ అవుతుందో, ఇది పోయినాక ఇంకా ఆ భూ వస్తుందా ఏంది ఏం కథ. ఇక ఇక్కడనేమో పార్లమెంటు పండుగ. ఓ ఇక అధికార పార్టీ వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు నీ దండం పెడితే ఉర్రి అంటే ఉర్రి అని ప్రచారం చేస్తుండ్రు. మరి ఇటు ప్రచారం చేయాలన్నా మరి ఇక పెద్ద మనిషికి ఏం కాలు ఇరిగి పాడయి చేతగాక మరి ఇక ఏం చేయాలో ఎట చేయాలని ఇగో ఇల్లు తిరిగి ప్రచారం చేసుకుంటా పాయ నిన్న అలా ఆడ ఈడ మీటింగ్ అని తిరుగుతుండు, ఎండకు సొక్కిపోతుండు. కొసకు కవితమ్మ కేసు చల్లకుండా ఈ కవితమ్మ పెట్టిన బువ్వ పెద్ద మనిషికి ఎన్ని దిక్కుల ఉచ్చు మెడకు అయిందంటే వామ్మ తట్టుకోలేని బాధ అయిపోతుంది రా కేశరావుకు పాపము. ఇటువంటి బాధ పగను కూడా రావద్దు పా. ఏటరా దేవుడా, ఇప్పటికే ఎత్తుకోలు మొత్తుకోలు సంసారము అప్పు తెచ్చి శరానికి తనలాడాలి ఉండాలి కావాలి అని బండి కొనుక్కుంటే ఈ బండి చల్లకుండా ఆపతికి సాపతికి ఆర్చుకుంటుందని ఇక ఈ బండి ఏం కొనుక్కుంటే ఏం సగదనం ఉందిలా, ఈ పాడైపోను కదా దోసుకుంటూ ఎక్కువైపోయారు. అరే బండి కొంటే దోసుకుంటే ఏంది ఏం కథ అంటే పక్కోళ్ళకి గిట్ట అడుగుతురా ఏంది ఏం కథ ఆలీలే అదంతా ఏం లేదు. కానీ బండి కొనుక్కుంటే పెట్రోల్ బంకుల దానికి తైలం పోయాలి కదా, ఆ తైలం కాడ ఎంత మోసం జరుగుతుందంటే ఇక చూడు.
పెట్రోల్ కొట్ట ముందుకే 17.56.
ఈ ప్రకృతిలో సమస్త జీవరాశులు ఉన్నాయి, కానీ ఈ మనిషికి ఉన్నంత ఆశ, ఈ మనిషికి ఉన్నంత కోరిక వమ్మ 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 మరి ఎట్లా ఇదవుతారో ఎట్లా మొదలైపోతారో కానీ కొంతమంది దగులుబాజీగాలు అమాయకులను ఆగం పట్టిస్తున్నారు మోసంతో. ఇక చూడురికి పెట్రోల్ బంకులా ఎంత పెద్ద ఉద్దారకం జరిగిందో. వరంగల్ జిల్లా దేవరూపాల సింగరాజుపల్లిలో పెట్రోల్ కొట్టించుకుంటుంటే అనుమానం వచ్చిందట. ఏంది ఏం కథ, ఏదో నాకు తేడా వచ్చింది అని చెకింగ్ చేస్తే ఇగో మిషన్ నడుస్తుంది, ముందుగా రీడింగ్ తిరుగుతుంది, పెట్రోల్ మాత్రం వస్తలేదు. ఇదేదో తతంగం నేను చూసుకోవాలా, అరుచుకోవాలా, దీని భాగవతం అంతా బయట పెట్టాలని మనోడు తెలివితో చూస్తే అగో ఏం కథ నడుస్తుందో చూడుర్రి. బకెట్ల ఆ ఇంజన్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఈ బకెట్లకు పెట్రోల్ ఎప్పుడు వస్తుంది అంటే గింత తేడా, గింత మోసం, గింత దగ, గింత కుట్ర. ఎన్నాళ్ళు ఈ పేదోళ్ళని ఆగమాగమని అన్నవో రామచంద్ర అని అఘోరించుకుంటా వాళ్ళ పాపం ఒడిగట్టుకుంటారు ఈ దగులుబాజీగాళ్ళు అని ఇక ఈ రకంగా పాపం ఆ పెద్ద మనిషి బయట పెడితే ఈ బండారం అంతా పొక్కిందుల్లా. ఇక గిసవంటి మోసాలు, గిసవంటి అన్యాయాలు జరుగుతున్నాయి దేశం మీద, లోకం మీద, దునియా మీద. కానీ ఇప్పటికైనా జనాలు, వాహనదారులు జర జాగ్రత్తగా ఉండి గిసవంటి మోసాలకు మరి గురి కావద్దని mana telangana TV మనస్ఫూర్తిగా కోరుకుంటుందిలో.
పెట్రోల్ కొట్టక ముందుకే 17.56.
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు గీరులా ఎట్టుడే ముద్దుకున్నాయా. ఇక రేపు కూడా గిదే వస్తా. అంతవరకు దాకా మరి ఉంటా. శరణార్థి, నమస్తే.